సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనలో తీవ్రంగా గాయపడి చికిత్స పొందుతున్న శ్రీతేజ్ను సినీ ప్రముఖులు పరామర్శించారు. బాధిత కుటుంబానికి పుష్ప 2 టీం భారీగా పరిహారాన్ని చెల్లించేందుకు ముందుకు వచ్చింది. శ్రీతేజ్ను చూసేందుకు అల్లు అరవింద్, దిల్ రాజు, సుకుమార్ కిమ్స్ ఆసుపత్రికి వెళ్లారు. శ్రీతేజ్ను ఆయన తండ్రిని పరామర్శించారు. అనంతరం శ్రీతేజ్ కుటుంబానికి 2 కోట్ల రూపాయల పరిహారం ఇస్తున్నట్లు ప్రకటించారు. అల్లు అర్జున్ తరపున కోటి, పుష్ప 2 నిర్మాతలు దర్శకుడు సుకుమార్ చెరో 50 లక్షల రూపాయలు ఇచ్చారని తెలిపారు. 2 కోట్ల రూపాయల చెక్కులను దిల్ రాజుకు అందజేశారు.
రూపాయలు మా తరపు నుంచి, అనగా అల్లు అర్జున్ తరపు నుంచి ₹1 కోటి, నిర్మాతలు శ్రీ రవి గారు, నవీన్ గారు కలిపి 50 లక్షలు మైత్రి తరపున, ఇంకొక 50 లక్షలు సుకుమార్ గారు విదేశాల్లో ఉన్నారు, ఆయన రాలేకపోయారు. ఇదంతా కలిపి 2 కోట్ల రూపాయలు కుటుంబానికి అప్పజెప్పమని చెప్పి మన ఎఫ్డిసి చైర్మన్ రాజు గారిని రిక్వెస్ట్ చేస్తూ ఆ డబ్బుని వారికి రాజుగారికి అందజేసి వారి కుటుంబానికి అందజేయమని చెప్తున్నా. నేనే ప్రత్యేకంగా అందజేయొచ్చు అనేది ఏదన్నా అనిపిస్తే అది లీగల్గా ఇలాగే చేయమన్నారు. ప్రభుత్వ ప్రతినిధి అయిన ఎఫ్డిసి చైర్మన్ రాజు గారి ద్వారా ఇప్పిస్తే మంచిది అని మా లీగల్ డిపార్ట్మెంట్ చెప్పారు. ఇది ₹1 కోటి.
ఎఫ్డీసీ చైర్మన్ అయినందుకు కల్పిస్తున్నారా, లేకపోతే ఫిల్మ్ ఇండస్ట్రీ వర్సెస్ కాంగ్రెస్ నడుస్తున్నందుక?
నేను ఫిలిం పర్సన్ కాబట్టి నన్ను సీఎం రేవంత్ రెడ్డి గారు ఆ సీట్లో ఉండి ఇండస్ట్రీకి గవర్నమెంట్.
జానీ మాస్టర్ సైతం శ్రీతేజ్ను పరామర్శించారు. శ్రీతేజ కోలుకుంటాడని తెలిపారు. త్వరలోనే మామూలు మనిషి అవుతాడని చెప్పారు. కొరియోగ్రాఫర్స్ అసోసియేషన్ తరపున తాము కూడా సహాయం చేస్తామని వెల్లడించారు. అందరికీ వచ్చి పరామర్శించాలని ఉంటుందని, కానీ కొన్ని పరిధుల వల్ల రాలేకపోతానని చెప్పారు. ఇప్పుడు అందరూ వస్తున్నారు కాబట్టి చాలా హ్యాపీ అని తెలిపారు.
వినపడతా ఉంది. కదలికలు అయితే చాలా బాగున్నాయి. సో ఇలానే అబ్బాయి తొందరగా కోలుకొని అందరి పిల్లల్లాగా హ్యాపీగా ఆడుకుంటూ ఒక మంచి ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఇప్పుడైతే బాగుంది. నేను చూడగానే చాలా హ్యాపీగా అనిపించింది. So I'm very happy చూసిన వెంటనే. అండ్ అలాగే వాళ్ళ ఫ్యామిలీకి మా సైడ్ నుంచి అండగా ఉంటాం. సో మేము ఒక్కరే కాదు, మా కొరియోగ్రాఫర్స్ అందరు.
రేవతి కుటుంబానికి వేణుస్వామి ఆర్థిక సాయం చేశారు. రేవతి భర్త భాస్కర్ కు 2 లక్షల చెక్కును అందజేశారు. అలాగే ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న శ్రీతేజ్ పేరిట మృత్యుంజయ హోమం కూడా చేస్తానని ప్రకటించారు. అంతకుముందు కిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న శ్రీతేజ్ ను వేణుస్వామి పరామర్శించారు.
ఫేస్ చేస్తారు, ప్రతి ఒక్కరు ఫేస్ చేయాల్సిందే. అనుకోని ఒక సంఘటన కావాలని ఎవరు చేయరు. సో లక్షల మంది గ్యాదర్ అయినప్పుడు, వేల మంది గ్యాదర్ అయినప్పుడు కొన్ని ఇన్సిడెంట్ జరుగుతాయి. అల్లు అర్జున్ జాతకం బాగుంది అని ఇప్పుడు కూడా చెప్తున్నా.
ఇంతకుముందు చెప్పారు.
మార్చి వరకు బాగాలేదు, మార్చి 29 నుండి బాగుంది. షష్టగ్రహ కూటమి అనేది చాలా మంది మీద చూపిస్తుంది.
మీరు మొన్న లాస్ట్ టైం చెప్పినప్పుడు అప్పుడే బాగుందని చెప్పారు.
చెప్పని.
ఇప్పుడు కూడా చెప్తా ఉన్నా నేను, ఇప్పుడు కూడా అదే మాట మీద ఉన్నా. జాతకం బాగుండడానికి ఇలాంటి ఇన్సిడెంట్లకు సంబంధం లేదండి. ఇలాంటి ఇన్సిడెంట్ వేరు. ఇది దీనివల్ల ఆయన ఏం నేర్చుకుంటారు ఫర్దర్గా, ఆయన ఎట్లా బిహేవ్ చేస్తారు అనేది ముఖ్యం తప్ప ప్రతి ప్రతి.